Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి వీడియో మీకు చూపిద్దామని వచ్చాను. ఒక మంచి ప్రాపర్టీ అనమాట. ఇక్కడ మనం గమనిస్తున్నది వచ్చేసి 60 ఫీట్ రోడ్. ఇక్కడ డాంబర్ రోడ్ ఏదైతే ఉందో ఇది 60 ఫీట్ రోడ్ అనమాట. బెంగళూరు హైవే నుంచి ఇది పోలేపల్లి ఎస్ఈజెడ్కి వెళ్ళే రోడ్డు. సో అయితే ఇది జస్ట్ మనకు ఒక 200 to 300 మనం హైవే నుంచి 200 to 300 metres లోపలికి వచ్చాము. అయితే మీరు ఈ వెనకాల అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ ఏదైతే హోర్డింగ్ ఉందో అక్కడ మనకు వెహికల్స్ వెళ్ళేది కూడా క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. హైవే కూడా కనబడుతుంది. అట్లానే ఇది రోడ్ ఏదైతే ఉందో ఇది హైవేకి వెళ్ళిపోతుంది అనమాట. ఇది 60 ఫీట్ రోడ్డు. అయితే మనము మొత్తం అబ్జర్వ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా కంపెనీస్, ఎంప్లాయీస్ డైరెక్ట్ వచ్చిపోతూ ఉంటారు అనమాట. అయితే ఇక్కడ లోపల ఎస్ఈజెడ్ ఉంది, పోలేపల్లి ఎస్ఈజెడ్. ఆ ఎస్ఈజెడ్ కూడా మీకు ఇక్కడ నుంచి కనబడుతుంది క్లియర్ గా. ఇక్కడ మనం చూడొచ్చు, అక్కడ ఎస్ఈజెడ్ మనకు కనబడుతుంది. మొత్తం కన్స్ట్రక్షన్లు కానీ కంపెనీలు కానీ అన్ని కనిపిస్తున్నాయి దూరంగా. సో ఇదండి మొత్తం లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. అట్లానే ఎయిర్పోర్ట్ కి, మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కి జస్ట్ 45 మినిట్స్ లో, హైదరాబాద్ కి వచ్చేసి 1-1.5 అవర్ జర్నీలో మనం డిస్టెన్స్ లో ఉన్నాం. అయితే మనం చూస్తున్న ఇదే 60 ఫీట్ రోడ్డుకి ఒకటి 502 గజాల ప్లాటు, రోడ్డు విడ్త్ వచ్చేసి 60 ఉంటది. మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ కాంపౌండ్ ఏదైతే ఉందో ఈ కాంపౌండ్ నుంచి ఇక్కడ మనకు ఆల్రెడీ డ్రైనేజ్ కనబడుతుంది. అక్కడ డ్రైనేజ్ లైన్ అక్కడ వరకు ఇది మొత్తం రోడ్డు ఫేసింగ్ వచ్చేసి 60 ఉంటది, పొడవు వచ్చేసి 86 ఉంటది, బ్యాక్ సైడ్ 46 ఉంటది. అంటే ఫ్రంట్ సైడ్ కొంచెం పెరిగింది అనమాట. అంటే ఓవరాల్ చూసుకుంటే మనకు రోడ్డు విడ్త్ ఎక్కువ ఉంది కాబట్టి 60 కమర్షియల్ గా మనకు మంచి బెనిఫిట్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఇది సౌత్ ఫేసింగ్ అవుతుంది, 60 ఫీట్ రోడ్డుకు ఉంది, 502 గజాలు. మొత్తం కమర్షియల్ గా మంచి ఇంపాక్ట్ ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్ లో మంచి రిటర్న్స్ అనేటివి వస్తాయి. అలానే కమర్షియల్ గా మనకు ప్రాపర్టీ రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.